ఇప్పుడు మనకి సెప్టెంబర్ లో ఈ వివాదం వచ్చింది.
అవును.
ఏదైతే గీ లడ్డూ తయారీలో, ప్రసాదం తయారీలో ఈ యొక్క పదార్థాలు లేక కల్తీ జరిగిందని చెప్పి దాని మీద ఎస్ఐటి వేశారు. ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది, ఆ రిమోట్ ఆధార్గా చెప్పారు. సరే, ఎస్ఐటి వేశారు, సుప్రీంకోర్టు కాదంది. సుప్రీంకోర్టు పర్యవేక్షణలోనే పిక్ చేసిన ఆఫీసర్లు సిబిఐ ఒక కమిటీ వేశారు.
ఎస్.
ఆ సిబిఐ కమిటీ 15 మాసాల పాటు 12 రాష్ట్రాలు తిరిగి 36 మంది నిందితుల్ని క్యాచ్ చేసి ఇప్పుడు మొన్న జనవరి 24 తారీఖు 2026 తారీఖు నెల్లూరు ఏసీబీ కోర్టులో సబ్మిట్ చేసినటువంటి ఛార్జ్ షీట్ ఇది.
యా.
ఈ ఛార్జ్ షీట్ లో సిబిఐ ఏం చెప్తుంది? ఈ యొక్క ఛార్జ్ షీట్ లో స్పష్టంగా ఇక్కడ ఏం చెప్తున్నారు? Substances finding synthetic ghee అని చెప్తున్నారు. దీనిలో 0% మిల్క్ ఫ్యాట్, అసలు ఫ్యాటే లేదు, మిల్కే లేదు దీంట్లో, మొత్తం సింథటిక్ గీ. దానిలో సింథటిక్ గీలో వాడిన పదార్థాలు ఏమని చెప్తుంది సిబిఐ? పామోలిన్ అలాగే ఈస్టర్స్, ఈ యొక్క పదార్థాలు ఉన్నాయి.
యా.
కానీ ఎక్కడ ఒక ఔన్సు నెయ్యి కానీ ఎటువంటిది ఏమీ లేదు, మొత్తం సింథటిక్ అని చెప్పేసి చెప్తున్నారు. అయితే కింద ఏమన్నారు? ఎంత వాల్యూము అంటే 68 లక్షల కిలోలు. 68 లక్షల కిలోలు ఎప్పుడు సప్లై చేశారంటే 2021 నుంచి 24 వరకు సప్లై చేశారు. దీని ఫ్రాడ్ ఎంత? 250 కోట్లు ఫ్రాడ్ జరిగింది, కుంభకోణం 250 కోట్లు జరిగింది అన్నారు. దీనిలో నిందితులు ఎవరెవరు? 36 మంది నిందితులు లిస్ట్ అవుట్ చేశారు ఇక్కడ. 36 మంది. ఈ 36 మంది నిందితులు ఎవరెవరు ఉన్నారు? Tirumala Tirupati Devasthanam general manager, procurement marketing ఉన్నారు, బోలే బాబా డైరీ, ఏఆర్ డైరీ, అలాగే వైష్ణవి డైరీ డైరెక్టర్లు ఉన్నారు. అలాగే క్వాలిటీ టెస్టింగ్ చేసిన థర్డ్ పార్టీ టీటీడీ కాదు, టీటీడీ కాదు, అక్కడ Third party వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు.
Yeah.
మొత్తం ఇది జరిగింది అన్నారు.
Yeah.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు సిబిఐ ఇప్పుడు అలాగే ఇక్కడ కూడా ఏమంటున్నారు? ఎవరు దీన్ని సూత్రధారని ప్రాథమికంగా ఇప్పుడు తేల్చింది ఏంటి? అప్పన్న అని చెప్పేసి అంటున్నారు.
అవును.
ఈ అప్పన్న ఎవరు? 10-10-2019 జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన జీవో ఇది 2234 2234 జీవో. ఈ జీవో ఏంటి?
యా.
అప్పన్న, కాడూరి అప్పన్న, కాడూరు చిన్న అప్పన్న.
చిన్నప్పన్న.
ఈయన్ని ఏ చిన్న అప్పన్న, ఈ చిన్న అప్పన్నని ఏదైతే ముఖ్యమంత్రి కార్యాలయం, the principal adviser to chief minister, ఆయన ఇచ్చినటువంటి సిఫార్సు మేర ఆయన్ని specialising officer of AP Bhavan, AP Bhavan కి స్పెషలైజింగ్ ఆఫీసర్ గా రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సీఎంఓ కార్యాలయం నుంచి వచ్చిన సూచనల మేర నియమించామన్నారు.
యా.
ఇతను జీతం 75,000.
అవును. అవును.
ఇప్పుడు సిబిఐ ఏం చెప్తున్నారు? ఇతను సూత్రధారిగా ఉన్నాడు, మొత్తం డబ్బులు 250 కోట్ల వరకు హేరాఫేరీ జరిగింది, అసలు గ్రాము నెయ్యి కూడా లేదు, మొత్తం కల్తీ జరిగింది అన్నారు. ముందు అసలు దీన్ని మనం యాక్సెప్ట్ చేస్తామా చేయమా? సిబిఐ దీనిలో పశువుల కొవ్వు కలిసింది లేని దీనిలో చెప్పలేదు. సరే, దాన్ని లేదనుకుందాం, కాసేపు ఫ్యూచర్ లేని వస్త్రమే తెలియదు, ప్రస్తుతం లేదనుకుందాం. అది ఇచ్చింది మాత్రం కల్తీ నెయ్యే కదా అని సిబిఐ చెప్తుంది కదా. చిన్నప్పన ఎవరు? మీరు నియమించినటువంటి స్పెషలైజింగ్ ఆఫీసరే కదా. ఇంత కుంభకోణం జరిగి కల్తీ నెయ్యితో తయారు చేశారన్నా సరే అదే కల్తీ లేదు కల్తీ లేదంటే ఎలాగండి? ఇప్పుడు అక్కడ భగవంతుడి దగ్గర ఏ పదార్థాలైనా సరే శుచిగా శుభ్రతగా చేసి భగవంతుడు నైవేద్యంగా ఇచ్చి ఈ ప్రసాదాలు నైవేద్యంగా ఇచ్చి అప్పుడు భక్తులకు ఇస్తారు.
యా.
అంటే నైవేద్యం ఇచ్చిన దాన్ని ఇంత కల్తీ, అసలు నెయ్యే లేదు మొర్రు సింథటిక్ గీ వాడారు అన్న దానికి సంబంధం లేదు, దీని లేదు అని చెప్పి చెప్పడం ఎంతవరకు అది తప్పే కదా. ముందు తప్పుని యాక్సెప్ట్ చేయాలి కదా.
Yes.
Jaganmohan Reddy గారు నియమించిన స్పెషలైజింగ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరిగింది. దాని జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ సమాధానం చెప్పాలి కదా.
Yeah.
మీరు నియమించిన వ్యక్తే కదా, దానికి సమాధానం చెప్పకుండా ఎదురుదాడి చేసి మీరు ఏదో కొవ్వు అన్నారు కదా అన్నారు తప్పనిసరిగా అన్నారు. ఎందుకన్నారు?
Yeah.
ఇదిగో ఎన్డీడీబీ నివేదిక ఆ రోజు ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? జూలై 2024, 12 జూలై 2024 ఇచ్చిన నివేదిక. దీనిలో ఏమన్నారు? ఎస్ వాల్యూస్ గురించి చెప్పారు. దీనిలో అన్నారు ఏదైతే కొవ్వు గురించి మెన్షన్ చేశారు, అందుకే అన్నారు. సరే, ఇప్పుడు ఈ సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరిగింది, వాళ్ళు టెస్ట్ చేశారు. ప్రస్తుతం వరకు దానిలో యానిమల్ ఫ్యాట్ ఉన్నది కానీ లేదని కానీ చెప్పట్లేదు. కానీ గియ్యే లేదని చెప్తున్నారు కదా. దానిలో పాలే లేవు, వెన్నే లేదు, నెయ్యే లేదు అంటే దాన్ని మనం యాక్సెప్ట్ చేసి తప్పు జరిగింది క్షమాపణ చెప్పాలి కానీ అంటే ఈ పక్కన పట్టించి ఏదో మాట్లాడటం వల్ల ఉపయోగం లేదండి భక్తి గారు.
Yeah.